ఈ 4 సంవత్సరాల్లో చాలా కింద స్థాయి వాళ్ళు, లోయెస్ట్ వాళ్ళు బాగా డెవలప్ అయ్యారు. ఇలా పథకాలు ఇవ్వటం వల్ల కూడా ప్రతి ఒక్కరికి ఉపయోగపడింది. ఇలా మిషన్ కుట్టుకునే వాళ్ళకి 10,000 ఇవ్వటం వల్ల కూడా వాళ్ళు ఇంప్రూవ్మెంట్ అయ్యారు. ఆటో వాళ్ళకి 10,000 ఇవ్వటం కూడా చాలా బాగుంది. ఇన్సూరెన్స్ ట్యాక్స్లు అలా కట్టుకుంటాం జరిగింది. అలా ఆటో నడుపుకోగలుగుతున్నారు. ఇంతకుముందు అయితే ఆ ఆటో ప్రతి సంవత్సరం 10,000 రూపాయలు కేసుల రూపంలో కట్టాల్సి వచ్చేది. ఇప్పుడు మాకు అవన్నీ బాధ కొంచెం వరకు తగ్గినాయి. అన్ని కాగితాలు ఫోర్స్లో ఉండటం వలన కూడా మేము కింద తరగతి వాళ్ళు కొంచెం డెవలప్ అయ్యాం బాగా. అలా
ముఖ్యంగా మిమ్మల్ని ఆకట్టుకున్న సంక్షేమ పథకం ఏంటి?
ఎక్కువగా అమ్మఒడి ఒకటి బాగా డెవలప్ అయింది. ఈ నాకు 48 సంవత్సరాలు. మేము చిన్నతనంలో చదువుకుంటాం చాలా ఇబ్బందులు పడ్డాం. అసలు ఒక బ్యాగ్ కూడా కొనుక్కుంటానికి ఇబ్బంది పడేవాళ్ళం. ఇవాళ 15,000 రూపాయలు ఇవ్వటం వలన కూడా కింద స్థాయి వాళ్ళు చదువుకుంటే చాలా ఈజీగా ఉంది ఇది. అసలు ఆ కాళ్ళకి కూడా మాకు చెప్పులు కూడా లేవు. ఇవాళ బూట్లు, స్కూల్ డ్రెస్సులు అవన్నీ బాగా ఇవ్వటం జరిగింది. అసలు అసలు నిజంగా అసలు ఇవాళ పుట్టడం కూడా ఒక రకంగా అదృష్టం అనిపిస్తుంది వాళ్ళు చూస్తే వాతావరణాన్ని. అలా
ఒకవేళ TDP Janasena కలిసి వస్తే వైసీపీకి ఏమన్నా సమస్య?
ఈ TDP రావడం వల్ల కూడా దానివల్ల ఏమీ ఉపయోగం ఉండదు ప్రజలకి. వాళ్ళు ఇంతకుముందు 14 సంవత్సరాలు చేశారు, ఎటువంటి ఉపయోగం లేకపోయింది కింద స్థాయి వాళ్ళకి. ఈ జగన్ రాజశేఖర రెడ్డి వల్ల కింద స్థాయి వాళ్ళు బాగా డెవలప్ అయ్యారు. ఎక్కువగా డెవలప్మెంట్ అంటే జాబ్స్ ఏం కాదు, కింద స్థాయి అనేవాళ్ళు ఒక సొంత ఇల్లు కానీ, ఒక అతనికి కొంచెం ఆదాయం పెరిగేటట్టుగా ఒక ఇల్లు ఇవ్వటం వల్ల అతని అద్దె రూపంలో 4,000 3,000 కలిస్తే అతని ఇంట్లో సరుకులు అన్ని రూపంలో లభిస్తాయి ఆయనకి. అలా డెవలప్ అవుతారు. జాబ్స్ అంటే ఒక కంపెనీ కడితే 100, 150, 200 జాబ్స్ వస్తాయి. కానీ ఇలా ప్రజలకి పెట్టుబడిగా కొన్ని పెడతా ఉంటే ప్రతి ఒక్కరు కూడా డెవలప్మెంట్ అయ్యారు. వాళ్ళు ఇంతకుముందు డ్వాక్రా ఇచ్చారు. అలా డ్వాక్రా ఇవ్వడం వల్ల ప్రతి కుటుంబం కూడా బాగా డెవలప్ అయింది. అలాగే పథకాలు ఇవ్వటం వల్ల కూడా చాలా ఉపయోగం ఉంటుంది. చాలా డెవలప్మెంట్ అవుతారు కింద స్థాయి వాళ్ళు.
మనం gudiwada రాజకీయాలు చూసినట్టయితే kodali nani గారు ప్రతిసారి నారా లోకేష్ గారిని కావచ్చు, చంద్రబాబు గారిని కావచ్చు విమర్శించడం సరైంది అంటారు?
అది ఇంతకుముందు కూడా చాలా వరకు వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు కూడా వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు చాలామందిని వైసీపీ వాళ్ళని తిట్టడం చేయటం, ఎలా పడితే అలా మాట్లాడేవాళ్ళు. అసలు అతను kodali nani మీద కూడా చాలాసార్లు వెళ్ళారు. అదే కక్ష కూడా ఇది సేమ్ జరుగుతుంది ఇప్పుడు కూడా. దానివల్ల ఇద్దరికి మంచిది కాకపోయినా అలా ఇరు పార్టీలు కూడా తిట్టుకుంటాం చాలా తప్పు అసలు. చాలా
గన్నవరం రాజకీయం చూసినట్టయితే వైసీపీ టికెట్పై వల్లభనేని వంశీ గెలిచే అవకాశం ఉందంటారు సార్?
అతనికి ఎందుకంటే ప్రజలకు అందుబాటులో ఉంటాడు వంశీ, అన్ని రకాలుగా ఉపయోగపడతాడు. ఎవరు ఎంత మనిషి వెళ్ళినా చెప్పగలుగుతాడు సమాధానం. అందుకే ప్రజలు ఎక్కువగా లైక్ చేస్తారు. అది ఇంతకుముందు కూడా అతను బాగా డెవలప్ చేశాడు ఆ ఏరియాని. కొన్ని మోటార్లు కానీ అట్లా ఇవ్వటం, రోడ్లు వేయటం కానీ, కొంతమందికి ఆటోలు లోన్లు ఇప్పించడం కానీ, కొన్ని బళ్ళు ఇవ్వటం, బడ్డీ కొట్లు ఇవ్వటం, అలా చాలా చేశాడు ఇంతకుముందు అతను. ఇప్పుడు కూడా అతను గెలిస్తే ఇంకా ఉపయోగం ఉంటుంది అక్కడ ప్రజలకి.